నమస్తే, నేను వనిత. ఇవాళ ఒక పొలిటికల్ హాట్ టాపిక్ను మీ ముందుకు విశ్లేషణగా తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఏపీ రాజకీయాల వాయుగుండం nellore తీర ప్రాంతానికి చేరిందా అనిపిస్తోంది. గత 2-3 రోజులుగా Kovvur TDP MLA Vemuri Prashanthi Reddy, YCP మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. దాని పర్యవసానంగా ఇవాళ prasanna kumar reddy ఇంటిపై దాడి జరిగింది. అసలు ఈ గొడవకు ఆజ్యం పోసిందెవరు? ముందు ప్రశాంతి రెడ్డి ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
పర్సంటేజ్ల ప్రసన్నేనా మాట్లాడింది? ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే, ఒక కాంట్రాక్ట్లో చేయబడితే, ఒక రియల్ ఎస్టేట్లో చేయబడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబడితే, నువ్వు ఎక్కడ చేయబడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో. నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే. ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే 60 అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్నే. ఇసుక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు, నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈ పర్సంటేజ్లు ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము, నేను మాట్లాడడం కూడా వేస్టే, కాబట్టి వదిలేయండి.
ఇవి కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి చేసిన విమర్శలు. దానికి కౌంటర్గా వైసీపీ మాజీ ఎమ్మెల్యే prasanna kumar reddy ఏమన్నారో ఒకసారి చూద్దాం.
అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట. నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది. ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది. ఊరికేనే పోలేదు వాళ్ళు, నా మీద కోపంతో పోలేదు, డబ్బుకే అమ్ముడు పోయినారు. అది కూడా తెలుసు. ఆమె చేతుల మీదుగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది. నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది. నా సంగతి అందరికీ తెలుసు. చిన్న పిల్లవాడిని కూడా అన్న అని పిలుస్తా, అక్క అని పిలుస్తా, ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటాను. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 3 సార్లు గెలిచారు, నేను 6 సార్లు గెలిచాను. ఇంచుమించు 9 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను ఈ నియోజకవర్గంలో.
నేను ఒకటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతిని నేర్చుకున్నాను, నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది? తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం వేస్తే ఏడు అప్పు దొరకదు, దాన్ని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. కులనోటు రాసిస్తాము, చెక్ ఇస్తాము. అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునింది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
మరి ప్రతి యాక్షన్కు రియాక్షన్ ఉండి తీరుతుంది కదా, అందులోనూ రాజకీయాల్లో చాలా త్వరగా ఆ రియాక్షన్ ఉంటుంది. ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న కుమార్ చేసిన ఘాటు వ్యాఖ్యలకు కౌంటర్గా ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ప్రజాస్వామ్యంలో ఇలా భౌతిక దాడులను ఎవరు సమర్థించరు. కానీ prasanna kumar reddy ఒక మహిళా ఎమ్మెల్యేపై, అందులోనూ 65 ఏళ్లు పైబడిన ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు కూడా సమర్థనీయం కాదు. మరి కూటమి నేతలు ఈ మొత్తం ఎపిసోడ్ మీద ఏమంటున్నారు? కూటమి నేతల వర్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిపై మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్కరూ ఖండించాలి. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచే వ్యాఖ్యలు చేయటం వైసీపీ నాయకులకు ఒక అలవాటుగా మారిపోయింది. కొవ్వూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై ఆ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమైనవి. ఆ మాటలకి సభ్య సమాజం సిగ్గుపడుతోంది. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయటం మహిళలను కించపరచడానికి ప్రజాస్వామికవాదులందరూ ఖండించాలి. శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిపైన, nellore ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిపైన సదరు మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు అందరికీ బాధ కలిగించాయి. మహిళల గౌరవానికి భంగం కలిగించిన, అసభ్య వ్యాఖ్యలు చేసినా చట్ట ప్రకారం చర్యలుంటాయి. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు నోటి వదరుతో అసభ్యంగా వ్యాఖ్యలు చేశారు. నిండు శాసనసభలో కూడా అదే విధంగా మాట్లాడటంతో ప్రజలు సరైన రీతిలో తీర్పు చెప్పారు. అయినప్పటికీ వదరుబోతు మాటలు వదలలేకపోతున్నారు.
మహిళా సమాజం మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెబుతోంది అంటూ Pawankalayan లెటర్ ద్వారా స్పందించారు. ఇక టీడీపీ నేత కోటంరెడ్డి ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఓకే. నిన్నటి రోజు nellore జిల్లా రాజకీయ చరిత్రలోనే అత్యంత బాధాకరమైన రోజు. మాజీ మంత్రి నల్లపరెడ్డి prasanna kumar reddy, Nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఇష్టానుసారం ఉచ్చ నీచాలు మరిచి ఒక మానవుడు మాట్లాడలేనటువంటి ఒక దారుణమైన భాష, ఈ జిల్లా చరిత్రలో ఎప్పుడూ ఎవరు ఎవరి గురించి మాట్లాడిన భాష, మగవాళ్ల గురించి కూడా మాట్లాడిన భాష, ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన తీరు ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా నల్లపరెడ్డి.
ఇది కూటమి నేతల వర్షన్. మరి వైసీపీ నేతలు ఏమంటున్నారో కూడా ఇప్పుడు చూసేద్దాం.
అక్రమ కేసులు చూసాం, దొంగ కేసులు చూసాం. కానీ ఈరోజు nellore జిల్లాలో రాజకీయం పుట్టిన దగ్గర నుంచి చూస్తే మూడే మూడు పెద్ద కుటుంబాలు ఉంటాయి. దాంట్లో నల్లపరెడ్డి కుటుంబం అనేది ఒక చరిత్ర గల రాజకీయ కుటుంబం. దాదాపు 6-7 దశాబ్దాల రాజకీయ చరిత్ర గల కుటుంబం నల్లపరెడ్డి గారి కుటుంబం. ఈరోజు రాజకీయాలలో విమర్శలు చేసుకుంటాం, ఘాటు విమర్శలు చేసుకుంటాం. కానీ nellore జిల్లా చరిత్రలో ఎప్పుడూ కూడా ఇట్లాంటి దారుణం, అరాచకం. ఈరోజు ప్రసన్నన్న ఈరోజు ఒక కార్యక్రమం జరిగితే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఒక ప్రోగ్రాం జరిగితే, 3 రోజుల క్రితం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్ననని రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈరోజు ధీటైనా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అవసరమైతే నీకు అవసరం చేత కాకపోతే కౌంటర్.
ఇది అనిల్ కుమార్ గారి వర్షన్. మొత్తానికి ప్రశాంతి రెడ్డి, ప్రసన్నరెడ్డిల గొడవ చినికి చినికి గాలి వానలా మారి వాయుగుండంగా రూపాంతరం చెందింది. అది పెద్ద తుఫానుగా మారకముందే ఇరు వర్గాలు సంయమనం పాటించాలని nellore ప్రజానీకం కోరుకుంటున్నారు. ఎలాంటి సమస్యలైనా చట్టాలు న్యాయ వ్యవస్థల పరిధిలోనే తేల్చుకోవాలి తప్ప నోటికి వచ్చినట్లు మాట్లాడటం, దాడులు చేసుకోవటం కరెక్ట్ కాదు. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ప్రజా ప్రతినిధులై ఉండి ఇలా ప్రత్యక్షంగా గొడవలకు దిగి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు? రాజకీయాలంటే జనంలో ఇప్పటికే ఎవంగిపు వచ్చేసింది. ఇలా దాడులు ప్రతి దాడులు చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యానికి అర్థమే ఉండదు. డియర్ పొలిటీషియన్స్, ఆలోచించండి, ప్రజాసేవ మీద దృష్టి సారించండి, గొడవల మీద కాదు. ఇది ఇవాల్టి special focus. This is Vanitha signing off.